WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు amavasya వస్తుంది.
యా,
సో ఈ amavasya ప్రత్యేకత చెప్పండి. ఈ అమావాస్యని ముఖ్యంగా అందరము ఎలా వినియోగించుకోవాలి? ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం ఈ అమావాస్యను వినియోగించుకొని క్లియర్ చేసుకునే అవకాశం ఉందా?
చాలా మంచి పాయింట్ అడిగారమ్మా మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క దోషాన్ని తొలగించే శక్తి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ amavasya ఏర్పడే ఒక 3-4 రోజుల ముందు, 3-4 రోజుల తర్వాత లగ్నం నుంచి ఒక్కొక్కరిది ఒక్కో లగ్నం ఉంటుంది కదా, లగ్నం నుంచి మకర స్థానం ఎన్నో భావం అయిందో ఆ భావానికి సంబంధించిన ఇబ్బంది కూడా పడుతుంటారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అంటే సహజంగా న్యాచురల్గా ఈ amavasya ఏ దోషం పోతుంది అంటే కర్మ నుంచి బయటపడేస్తుంది, బ్యాడ్ కర్మ నుంచి బయటపడేస్తుంది.
ఓహో,
ఉద్యోగ సంబంధించిన దోషాలుంటే అవి పోతాయి ఈ amavasya చేయడం వల్ల.
ఆహా,
అది ఎలాగే ఏంటనేది చెప్తాను నేను మీకు.
చెప్పండి.
ఎందుకంటే రవిచంద్రులు ఇద్దరు కలిసినప్పుడు amavasya అది మకర రాశిలో పడుతుంది కదా. అయితే లగ్నం నుంచి అది ఎన్నో భావం అయిందో ఆ భావ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ amavasya జరిగేటప్పుడు. అది ఎలా అంటే మకరం వారు ఉన్నారు, ఉదాహరణకి మేషలగ్నం వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ కెరియర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారు లాంగ్ జర్నీస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. amavasya ఒక 3-4 రోజుల ముందు, 3-4 రోజుల తర్వాత. ఓకే, అదేవిధంగా మిథునం వారు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక్కొక్కసారి సడన్ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. సడన్ డెసిషన్స్, సడన్ ఇన్సిడెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. కర్కాటకం వారు జీవిత భాగస్వామిని లేదా పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహం వారు హెల్త్ అండ్ అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కన్యాలగ్నం వాళ్ళు డెసిషన్ మేకింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తులాలగ్నం వారు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము లేదా ఆభరణాలు కొనుక్కోవడము, విద్యా సంబంధించిన విషయంలో డెసిషన్స్, తల్లి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చికం వారు ఏంటంటే అగ్రిమెంట్స్ రాసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారు పర్టికులర్గా. ఓకే, అట్లా. అదేవిధంగా ధనస్సు వారు అనుకోండి అమ్మా, ఫైనాన్షియల్ మ్యాటర్స్. మకరం వారు కొంత మానసిక స్ట్రెస్ ఎక్కువ గురవుతుంటారు ఈ amavasya వల్ల, ఎందుకంటే మకర రాశిలోనే జరుగుతుంది కదా, అందుకని. కుంభం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని మ్యారిటల్ లైఫ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారు అంచనాలు కరెక్ట్గా వేసుకోకుండా ఒక్కోసారి వ్యాపారాలు దిగిపోతారు, ఏవో చాలా ఎక్కువ లాభం వస్తుందని అంచనాలు తారుమారులు అవుతాయి.
అవునవును.
కాబట్టి వ్యాపార లాభాల విషయంలో, అదేవిధంగా కొన్ని కొన్ని ఆహ్లాదకరమైన ప్రదేశాలు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇవి 12 లగ్నాల వారు అమావాస్యకి ఒక 3-4 రోజుల ముందు, 3-4 రోజుల తర్వాత జాగ్రత్తగా ఉండవలసిన అంశం.
మీ మాట కట్టు గురుగారు, అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం ఉంటుందా అమావాస్యకు సంబంధించి?
అవునమ్మా, చెప్పాను కదమ్మా, ఇప్పుడు అదే చెప్పాను. ఒక్కో లగ్నం రాశి కంటే కూడా రాశి కూడా చూసుకోవచ్చు.
ఉంటుంది కదా, చూసుకోవచ్చు.
అవును అవును,
ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకునే అవకాశం ఉంటుంది గురుగారు.
క్లిక్ చేస్తారు.
అవును.
అయితే ఎప్పుడు కూడా amavasya చేయడం వల్ల కలిగే గొప్ప ఫలితం ఏంటంటే, ఇప్పుడు పౌర్ణమి, amavasya, అదేవిధంగా కొన్ని తిథులు ఉంటాయి మనకి, పంచమని, సప్తమని ఇట్లా ఉంటాయి కదా, ఏకాదశిని.
అవును అవును అవును
అమావాస్యకు ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే మీకు నెగటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది amavasya రోజు అమ్మవారి పూజ చేయడం వల్ల. ఇప్పుడు చూడండి అమ్మా, సింపుల్ ఏం లేదు, మనం ఉన్నాం నార్మల్గా, ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది, ఒక వారం రోజులు మంచం మీద పడుకున్నాం, అది లాసేగా మనకి.
అవును.
ఒక నెగటివ్ ఎనర్జీ అటాక్ అయిందనుకోండి, మనకి ఎక్కువగా amavasya నాడే నెగటివ్ ఎనర్జీస్ అటాక్ అవుతాయి. అంటే ఎలా అవుతాయి? ఇళ్లలో ఉండే వాళ్ళకి అనారోగ్యాలు రావడం, అనవసరంగా పిచ్చి పిచ్చి గొడవలు పెట్టుకుంటారు amavasya సమయంలో ఏదో నెగటివ్ ఎనర్జీ అటాక్ అయితే. అంటే అలాగే చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తలు, తల్లిదండ్రులు, ఇంట్లో వాళ్ళు చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనస్కారకుడు వీక్గా ఉన్నాడు కదా, అందుకని. అలాగే కొన్నిసార్లు అవమానాలు పొందడం కూడా ఈ amavasya యోగంలో వాళ్ళకి ఏదైనా గ్రహస్థితి బాగున్నప్పుడు జరుగుతాయి. అలాంటప్పుడు చేయవలసింది ఏమిటంటే, ఇక్కడ రెండు విషయాలు, రెండు రకాలుగా మనం సేవ్ అవ్వడానికి ఈ యొక్క amavasya రోజు మనకు గొప్పగా తోడ్పడుతుంది. అది ఎలాగా అంటే, amavasya నాడు ఉదయం సర్వసాధారణంగా మనం చేసుకునేటువంటి నిత్య పూజ చేసేసుకుంటాం. ఏది గాయత్రి జపం చేసుకునే వాళ్ళు గాయత్రి జపం చేసుకుంటారు, పంచోపచారాలు షోడశోపచారాలు వాళ్ళ ఇష్టదైవానికి చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత 11, 11:30 ప్రాంతం నుంచి 1:30 ప్రాంతం మధ్యలో స్వయం పాకం ఇవ్వండి. స్వయం పాకం చాలా సింపుల్గా చూస్తాం, ఏముంది మనం పంతులు గారి దగ్గరికి వెళ్తాం, ఏదో బియ్యము, రెండు రకాల కూరగాయలు, ఉప్పు, పప్పు అవి ఇచ్చేస్తాం కదా అనుకుంటాం.
అవును.
కానీ మనకి ఏదో అలా ఇచ్చేస్తున్నాం, ఏదో 100 రూపాయలు 200 ఇంత దక్షిణ ఇస్తున్నాం వస్తున్నాం అనుకుంటాం. కానీ అది కాదు అక్కడ మ్యాటర్. మీరు స్వయం పాకం ఇచ్చేటప్పుడు మీ మీ వాళ్ళు తలుచుకుంటారు చూసారా, 100% అక్కడికి వస్తారు వాళ్ళు, పితృదేవతలు వస్తారు, వచ్చి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు.
పితృదేవతలు.
వాళ్ళ ఆశీర్వాదం ఉంది అంటే మీకు నెగిటివ్ ఎనర్జీ దగ్గరికి రాదు. ఓకే, అదొకటి. అది అయిపోయిన తర్వాత రాత్రి సమయంలో ముఖ్యంగా 7 దాటిన తర్వాత అమ్మవారికి సంబంధించిన నామం, లలిత కావచ్చు, చండీ పారాయణం చేసుకోవడం కావచ్చు, ఏదైనా ఒకటి, లేదా ఓం శ్రీమాత్రే నమః అనే జపం చేసుకోవడం కావచ్చు. లేదండి నాకు గురువుల ద్వారా నాకు కొన్ని బీజాక్షర మంత్రాలు ఉన్నాయి, నేను అది చేసుకోవచ్చు అంటే హ్యాపీగా చేసుకోవచ్చు. అలా గనక చేసుకుంటే ఏమవుతుందంటే మీకు నెగటివ్ ఎనర్జీ ఆగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. amavasya, పౌర్ణమి, అష్టమి, నవమి, చతుర్దశి ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం పెరిగేటువంటి సమయాలు. రక్షణ శక్తి అనేటువంటిది వస్తుంది మీకు. అది
మీరు చెప్పినట్టుగా యాజ్ వినియోగించుకోవచ్చు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
చాలా క్లారిటీగా ఏ ప్రాబ్లంకి ఎలా వినియోగించుకోవాలి, అలాగే ఏ రాశి వాళ్ళు ఎలా వినియోగించుకోవాలి చాలా క్లారిటీగా చెప్పారు గురుగారు.
యా యా
నిజంగా ప్రతి ఒక్కరికి amavasya ఉపయోగపడుతుంది.
అవునమ్మా,
నెగిటివ్ ఎనర్జీని కానీ మనకి శక్తి పెంచుకోవడానికి కానీ పితృదేవతలకు కూడా ఎలా చేసుకోవాలో తెలియదు, అది కూడా మీరు క్లారిటీగా చెప్పారు.
అవునమ్మా. ఎందుకంటే మనకి దేవతలు ఎలా అయితే అనుగ్రహిస్తారో పితృదేవతలకు కనుక మనం శ్రద్ధతో చేసినట్లయితే, శ్రాద్ధము అంటారు చూసినట్టే శ్రద్ధగా చేయాల్సింది.
అవును, శ్రద్ధగా
చేయగలిగితే వాళ్ళు అనుగ్రహించినట్టు ఇంకెవరు అనుగ్రహించరు. అలా కాపాడుతుంటారు. ఒక నిజంగానే ఒక తల్లి పక్క నుండి కాపాడినట్టు కాపాడుతూ ఉంటారు.
వాళ్ళ అనుగ్రహం ఉంటే మనకి లైఫ్లో ఇంకా లేనిది కానిది ఏమీ ఉండదు కదా గురుగారు.
ఉండదమ్మా, ఉండదు. చాలా గ్రహదోషాలు కూడా పోతాయి పితృదేవత.
పోతాయి.
ఎందుకంటే దేవతలే చేసుకుంటారు పితృదేవతలకి, మనం మానవ మాత్రమే కాదు, దేవతలు కూడా చేసుకుంటారు వాళ్ళకి.
అవును. మనమెంత
అది
చాలా క్లారిటీగా, చాలా వివరంగా, సింపుల్గా చెప్పారు. చాలా అంటే అందరికీ ఉపయోగపడేలా చెప్పారు గురుగారు.
అవును తల్లి.
నమస్తే.
శ్రీమాత్రే నమః.